ప్రభునందు ప్రియ విశ్వాసులారా, మరి ఈ క్షణం ప్రతి ఒక్కరూ తమను తాము స్వీయపరీక్ష చేసుకునే సమయం. నా దృష్టిలో విశ్వాసం అంటే ఏంటి అనే ప్రశ్న ప్రతి ఒక్క మనసులో ఉండాలి. ప్రతి ఒక్కరూ తమను తాము వేసుకోవాలి. మరి విశ్వాసం అంటే ఏవైతే ఇంకా జరగలేదో మన జీవితంలో, రాబోయే భవిష్యత్తులో దేవుడు తప్పకుండా ఈ మేలు చేస్తాడు. ఆయన ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి, ఆయన కృపను బట్టి, దయను బట్టి. ప్రస్తుతం నా జీవితంలో అది లేకపోయినా దేవుడు నిర్ణయించిన సమయంలో ఖచ్చితంగా మరి ఆ కార్యము దేవుడు తప్పక నెరవేర్చి నన్ను ఆశీర్వదిస్తాడు, నా సమస్య పరిష్కరిస్తాడు. నేను ఆశించే కార్యక్రమాలు, కార్యాలు దేని ద్వారా నా జీవితంలో రాబోయే భవిష్యత్తులో జరుగుతాయి అని ప్రస్తుత కాలంలో తెలియకపోయినా దృఢ విశ్వాసంతో నమ్మగలగడం. దేవుడు మన జీవితంలో జరిగేవి మనకి ప్రస్తుతం తెలియకపోయినా దేవుని ఆధారం చేసుకొని జీవించడమే మరి నా దృష్టిలో నిజమైన విశ్వాసం.